కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాబోయే ఎన్నికల్లో మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన జలదంకి మండలం రామవరప్పాడు గట్టుపల్లి పంచాయతీలోని చింతలపాలెంలో విజయ సంకల్ప యాత్రను నిర్వహించారు. జలదంకి మండలం రామవరప్పాడు గట్టుపల్లి పంచాయతీలో ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి విజయ సంకల్ప యాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన అందించారని ఆయన తెలిపారు. రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో ముఖ్యమంత్రిగా మరలా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ పాలవెల్లి మాలకొండారెడ్డి, సొసైటీ అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రరెడ్డి, జెడ్పీటీసీ శివలీలమ్మ, రామవరప్పాడు నాయకులు అనిల్ కుమార్, గట్టుపల్లి చింతలపాలెం నాయకులు కాకాని మహదేవ, బాబుల్ రెడ్డి, గుమ్మలంపాటి సుబ్బారావు, గుమ్మలంపాటి కళ్యాణ్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. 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 అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
అప్పుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, పాత్ర పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్.
మన ఉదయగిరికి మంచి కోకినూరు వజ్రం దొరికింది. మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మంది. కాబట్టి ఒక్కొక్కడు జగనన్న సైనికులుగా పనిచేసి ఆయన తీర్చుకోవాలి. ఎందుకంటే అంత మంచి వ్యక్తి లేడు. నేను తెలిసిన వరకు, నేను చూసిన ఎంతో మందిని చూసాను. నాకు ముప్పై సంవత్సరాల్లో ఏ అనాథ రెడ్డితో శిష్యరికం ఉంది. కానీ ఆయన ఏ విధంగా ప్రేమిస్తాడో మనిషిని, అదే విధంగా ఈ రాజగోపాల్ రెడ్డి ఈ రాజ రాజసింహం కోకినూరు వజ్రంలాగా మనకి దొరికింది. కాబట్టి ఈ దీన్ని ఈ ఇతన్ని నిలుపుకోవటం మన ధర్మం. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా అన్న దృష్టికి తెచ్చండి, పాలకొండారెడ్డి దృష్టికి తెచ్చారండి. ఏ సమస్య అయినా మనం తీర్చుకోవటానికి అన్న ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసే మహానుభావుడు ఒక్కడే. నేను ఎంతో మంది చూసా. నా స్థాయి చాలా చిన్న స్థాయి అయినా కనీసం ఏ ఐదు వందల సార్లు ఫోన్ చేస్తే ప్రతిసారి మాట్లాడు. కొన్ని పనులు అయి ఉండొచ్చు, కాకపోవచ్చు, కానీ లిఫ్ట్ చేసిన మహానుభావుడు. ఈ ఇతన్ని మనము నిలుపుకోవాలి, బాధ్యత మంది. కాలనీవాసులారా, జగన్ ఏం చెప్తున్నాడు? మనం మీ మీ కుటుంబానికి మేలు చేస్తే ఓటేయండి, లేకపోతే లేదంటున్నాడు. కాబట్టి మనకి కపటం లేదు. మహారాజు దొరికాడు. ఈ మహారాజుని మనం గెలిపించుకోవాలి.
ఫ్యాను గుర్తుపై పోటీ చేస్తున్నటువంటి మన అన్నగారు శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు మన గిరిజన కాలనీకి విచ్చేసినాడు. మరి రాజగోపాల్ అన్న మన కాలనీ వాసులందరినీ కూడా ఉద్దేశించి మీ అందరికీ జగనన్న గురించి చెబుతాడు. మనకి వచ్చే అవ్వాతాతల పెన్షన్లు కానీ, డ్వాక్రా మహిళలకు ఇచ్చే ఆసరా పొదుపు డబ్బులు కానీ, ఈ ఏ విధంగా రాబోయే రోజుల్లో జగనన్న మనం మళ్ళీ గెలిపించుకోకపోతే, ఫ్యాను గుర్తుపై ఓటు వేయకపోతే మనం చాలా ఇబ్బందులు పడతాం. కావున మరి వచ్చే రోజులన్నీ కూడా మనకు మంచి రోజులు వస్తాయి. జగనన్న గెలవాలంటే రాజగోపాల్ అన్నని ఫ్యాను గుర్తుపై ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించవలసిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు మన రాజగోపాల్ అన్న మీ అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మనకు ఎలక్షన్లు చాలా దగ్గరికి వచ్చాయి.
మేము గడప గడప ప్రోగ్రాంలో ఇక్కడ ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళా రోడ్ షో రూపంలో ఇక్కడికి వచ్చాం. మనకి మే పదమూడవ తేదీ ఎలక్షన్ పోలింగ్ డేటు. మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏ మాత్రం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల్ని మాత్రమే మెయిన్గా చూసుకుంటూ వాళ్ళకి వాళ్ళని అగ్రస్థానంలో పెట్టి రాజకీయం నడుపుతున్నాడు. మిగతా వాళ్ళకి ఆ ప్రయారిటీ ఎవరికీ ఇవ్వటం లేదు, ఏ పార్టీలు కూడా ఇవ్వటం లేదు. ఆ విధంగా ప్రజలను చూసుకుంటూ ఆయన పరిపాలన సాగిస్తున్నాడు. అటువంటి ముఖ్యమంత్రిని మనం ఏ విధంగా చూసుకోవాలనో మీరు కూడా గమనించాలి. ఈ విధంగా పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, చెప్పిన మాట ప్రకారం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ఎన్నో స్కీములు పెట్టాడు. మేనిఫెస్టోలో ఆరు వందల రకాల మే ప్రమాణాలు చేశాడు. ఒకటి చేసిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా కూడా ఖచ్చితంగా తూచా తప్పక చేస్తాడనే పేరు తెచ్చుకున్నాడు. రేపు మళ్ళా మేనిఫెస్టో, కొత్తది మేనిఫెస్టో విడుదల చేయబోతున్నాడు. ఆ మేనిఫెస్టోతోటి ప్రజల జీవితాలు చాలా సుఖ సంతోషాలతో గడుస్తాయని చెప్పి నేను అనుకుంటున్నాను. అది కూడా వారం పది రోజుల్లోనే రిలీజ్ చేస్తాడు. అటువంటి ముఖ్యమంత్రి మనకు చెప్పింది చెప్పినట్టు చేసే ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా సరే ఎన్నో రకాలుగా మభ్య పెడతారు. దానికి ఏమాత్రం లొంగినారు అంటే మాత్రం, పొరపాటు పడ్డారు అంటే మాత్రం మన చేతులారా మన లైఫ్ని నాశనం చేసుకున్న వాళ్ళమే అవుతాం. అది ప్రతి ఒక్కళ్ళు గమనించండి. మాయ మాటలు చెప్తారు. చంద్రబాబు నాయుడు చెప్పింది ఎప్పుడూ చేయలే. ఎవరు మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైనా కానీ వాళ్ళ నాన్నగారి తర్వాత జ రాజశేఖర రెడ్డి గారి తర్వాత మనకు చెప్పింది చెప్పినట్టు చేస్తున్నది ఒక జగన్మోహన్ రెడ్డి. అది మీకు అందరికీ తెలుసు. మొన్న నూట ఇరవై రేపు నెలలో జరిగే ఎలక్షన్లలో మనం మళ్ళా జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా తెచ్చుకోవాలి. ఏమ్మా, జగనన్న పథకాలన్నీ వస్తున్నాయా మీకు? పథకాలన్నీ వస్తున్నాయా? అందరికీ వస్తున్నాయి, ఏ ఇబ్బంది ఏమి లేదు. సరే, తర్వాత జగన్మోహన్ రెడ్డిని మళ్ళా తెచ్చుకుంటేనే ఈ పథకాలు మళ్ళా రెట్టింపుగా వస్తాయి మనకి. మళ్ళా కొత్త పథకాలు కూడా వస్తున్నాయి. ఇప్పటి వరకు ఆయన ఈ ఐదు సంవత్సరాలలో ఇచ్చిన దానికంటే మళ్ళా కొత్త పథకాలు కూడా ఇవ్వబోతున్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఇవ్వటంలో కారణం ఏమిటంటే, ఆయన పాదయాత్రలో ప్రతి ఒక్కళ్ళని మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలో ప్రజలు ఏ విధంగా ఉండారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అనేది ప్రతి ఒక్కటి ఆయన గ్రహించారు. ఆయన చూసిన వెంటనే ఈ నవరత్నాలు ప్రోగ్రాం పెట్టి ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడాలో, పుట్టిన బిడ్డ దగ్గర నుంచి వంద సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు అన్ని రకాల పథకాలు అందిస్తూ మీ క్షేమమే ఆయన క్షేమంగా ఆయన ఆలోచించాడు. కాబట్టి రేపు ఏమైనా సరే మళ్ళా జరగబోయే ఎలక్షన్లో ఆయన్ని మంచి మెజార్టీతో ఆ సీట్లోనే కూర్చోబెట్టాల. కూర్చోబెట్టిన రోజు మీ కోరికలు అన్నీ కూడా తీరుతాయి. మనకింకా ఈ విధంగా సహాయం చేసే ముఖ్యమంత్రులు ఇప్పటి వరకు ఎవరూ లేరు, ఇక రారు కూడా ఆ విధంగా. కాబట్టి మనం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని మళ్ళా తీసుకొచ్చుకోవాలి. మనకు అగెనెస్ట్గా పోటీ చేసే వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు ఎవరు కూడా. నేను కానీ మన విజయసాయి రెడ్డి గారు కానీ మేమిద్దరం కూడా ఉదయగిరిలో నేను, నెల్లూరులో ఆయన ఉంటూ మీకు సర్వీస్ చేయడానికే మేము ఉన్నాం. మిగతా వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు. వాళ్ళు ఈ ఎలక్షన్ అయినా తెల్లవారే వెళ్ళిపోతారు, మీకు ఏ రూపంలో కూడా వాళ్ళు కనిపించరు. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఏమైతే మేమిద్దరం గెలిచి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన రోజు మీకు అన్ని రకాల కొత్త పథకాలు కూడా వస్తాయి. ఇవన్నీ ప్రతి ఒక్కరూ గమనించండి. గమనించి జగన్మోహన్ రెడ్డిని మళ్ళా మనం ఖచ్చితంగా తీసుకొచ్చుకోవాలి. ఇప్పటివరకు ఆయన ఇచ్చిన పథకాలలాగా ఎవరూ ఇచ్చిన దాఖలాలు లేవు. ఆయన కులము, మతము, పార్టీలకు ఏమీ చూడకుండా ప్రతి ఒక్కళ్ళని ఆదరించిన ముఖ్యమంత్రి జగన్మోహన్
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
రెడ్డి.